Hi friends, welcome to BinVi Mom Recipes. ఈరోజు మన ఛానల్లో సింపుల్గా రెండే నిమిషాల్లో banana mixture ఎలా చేయాలో చూద్దామండి. సింపుల్గా చేసుకున్న టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ఎప్పుడైనా ఇలా ఒకసారి ట్రై చేయండి. ముందుగా ఒక మూడు పచ్చి అరటికాయలను తీసుకొని వాటి తొక్క తీసేసి ఉప్పు నీటిలో కడుక్కొని తీసుకోవాలి. ఈ విధంగా ఉప్పు నీటిలో కడుక్కొని తీసుకోవడం వలన అరటికాయ అనేది బ్లాక్గా అవ్వకుండా ఉంటుంది. తర్వాత దీన్ని ఒక గ్రేటర్తో గ్రేట్ చేసుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా అరటికాయని గ్రేట్ చేసి తీసుకోవాలి. అదేవిధంగా మిగిలిన అరటికాయలను కూడా సన్నగా గ్రేట్ చేసుకోవాలి. చూసారు కదండి, మనం అరటికాయని సాల్ట్ వాటర్తో కడగడం వలన అరటికాయ అనేది అస్సలు బ్లాక్ అవ్వకుండా ఉంది. మీరు కూడా ఈ టిప్ నచ్చితే ఫాలో అవ్వండి. ఈ విధంగా మనం తీసుకున్న అరటికాయలన్నీ గ్రేట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని హీట్ చేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత కొన్ని పల్లీలు, జీడిపప్పు వేసుకొని లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటేనే పల్లీలు క్రిస్పీగా అవుతాయండి. హై ఫ్లేమ్ పెట్టేస్తే కలర్ చేంజ్ అవుతుంది కానీ పల్లీలు క్రిస్పీగా వేగవు. ఈ విధంగా వేగిన తర్వాత వాటిని స్ట్రైనర్లోకి తీసుకోవాలి. తర్వాత అదే ఆయిల్లోకి మనం ముందుగా గ్రేట్ చేసుకున్న అరటికాయని యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా కడాయిలోకి సరిపడంత యాడ్ చేసుకున్న తర్వాత కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా కలుపుకుంటూ ఖచ్చితంగా ఫ్రై చేయాలండి, లేదంటే అరటికాయ ఒక్క దగ్గర ముద్దలాగా అయిపోయి అంతా కూడా ఈవెన్గా ఫ్రై అవ్వదు. చూసారు కదా, ఇలా కలుపుకుంటూ ఫ్రై చేస్తే కొద్దిసేపటికి ఈ అరటికాయ అనేది క్రిస్పీగా అవుతుంది. మనం గరిటతో వీడియోలో చూపించినట్టుగా తడుతూ ఉంటే క్రిస్పీ సౌండ్ వచ్చిందంటే ఇది మనకి పర్ఫెక్ట్గా ఫ్రై అయిపోయినట్టే. ఇలా ఫ్రై అయిన తర్వాత స్ట్రైనర్లోకి తీసేసుకోవాలి. అలాగే మనం స్ట్రైనర్లోకి తీసుకున్నప్పుడు కూడా క్రిస్పీగా సౌండ్ వస్తుందండి. అలా ఫ్రై అయితే సరిపోతుంది. అదేవిధంగా మిగిలిన అరటికాయను కూడా మనం గ్రేట్ చేసుకున్నాం కదా, దాన్ని కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. చాలా సింపుల్ ప్రాసెస్ అండి. అరటికాయ చిప్స్ అయినా సరే మనకి ఎక్కువ టైం తీసుకుంటాయేమో ఫ్రై అవ్వడానికి. ఇది మనం గ్రేట్ చేసుకున్నాం కదా, చాలా సింపుల్గానే ఫ్రై అయిపోతుంది. మనం రెండో వాయి ఫ్రై చేసుకున్నప్పుడు ఈ విధంగా కొద్దిగా కరివేపాకు కూడా వేయించుకొని తీసుకోండి. కరివేపాకును కూడా దానిలో క్రష్ చేసుకుని యాడ్ చేసుకుంటే మిక్చర్ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా ఫ్రై చేసుకున్న బనానా మిక్చర్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకోవాలి. తర్వాత దీనిలోకి మనం ముందుగా ఫ్రై చేసుకున్న పల్లీలు, జీడిపప్పును కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే దీనిలోకి సాల్ట్ని డైరెక్ట్గా యాడ్ చేయకుండా కొద్దిగా సాల్ట్ని ఒక చిన్న రోల్లోకి తీసుకొని ఈ విధంగా పొడిలాగా చేసుకోవాలి. ఇప్పుడు ఈ సాల్ట్ పౌడర్ని మిక్చర్లోకి యాడ్ చేసుకోవాలి. ఎప్పుడైనా మిక్చర్ చేసినప్పుడు ఈ విధంగా ట్రై చేయండి. ఇలా చేయడం వలన మనకి మిక్చర్ అనేది సాల్టీగా లేకుండా ఉంటుంది.
తర్వాత దీనిలోకి ఒక స్పూన్ కారము, పావు స్పూన్ చాట్ మసాలా వేసుకొని అంతా మిక్స్ చేసుకోవాలి. అంతే అండి, సింపుల్గా చేసుకునే banana mixture రెడీ. చాలా క్రిస్పీగా ఉంటుందండి, టేస్ట్ అయితే మాత్రం చాలా చాలా బాగుంటుంది. అలాగే ఆయిల్ కూడా ఎక్కువగా పీల్చుకోదు. మీరు కూడా ఎప్పుడైనా ఒకసారి బనానాతో ఇలాగా ట్రై చేయండి. అలాగే ట్రై చేస్తే టేస్ట్ ఎలా వచ్చిందో కూడా తప్పకుండా కమెంట్లో కమెంట్ చేయండి. వీడియో నచ్చితే వీడియోని లైక్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ హిట్ చేయండి. Thank you for watching.